అందరికీ నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మనతో ఇవాళ గెస్ట్గా షణ్ముఖ్ గారు అయితే ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
షణ్ముఖ్ గారు, నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి విజయవాడకి ఆకస్మిక పర్యటన చేశారు. మామూలుగా మనం ఆల్రెడీ వినికిడి ఒక పది పదహైదు రోజుల నుంచి ఐదో తారీఖున ఫీజు పోరు అని ప్రతి జిల్లా కేంద్రంగా జనం రోడ్లపైకి రావడం, ధర్నా చేయడం, ఈ రేంజ్లో వైసీపీ అయితే ప్లాన్ చేసింది. కానీ దీనికి విభిన్నంగా ఒక మూడు వందల మంది కార్యకర్తలతో మాత్రమే జగన్మోహన్ రెడ్డి సమావేశం అయ్యి జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓ అంటే ఏంటో చూపిస్తాను అన్నాడు. దీన్ని ఏ విధంగా చూడొచ్చండి?
ఖచ్చితంగా అండి. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ ప్రాంతంలో పెట్టినటువంటి కార్యకర్తల సభ ఏదైతే పెట్టారో తక్కువ మందితోనే ఆ సభను వర్ణించాలంటే మనం ప్రజలకు అర్థమయ్యే విధంగా వర్ణించాలి. మామూలుగా ఒక ప్రభువు ఒక రాజు ఉంటే వారి యొక్క కవితా దర్బారు జరపడం అనేది అందరికీ తెలిసిన విషయం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రజా దర్బారు అంటే వాళ్ళ యొక్క కవి కవులు అన్నమాట వీళ్ళంతా. వీళ్ళు ఏమి ఈ దర్బారు అంటే అప్పుడు శ్రీకృష్ణదేవరాయల కవితా దర్బారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దర్బారు చూసుకుంటే మళ్ళా అని చెప్తున్నానండి నేను, ఇది పోల్చడం కాదు, శ్రీకృష్ణదేవరాయలతో జగన్మోహన్ రెడ్డి గారిని పోల్చడం కాదు. కానీ ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే అలనాడు కవులను ఎలా ప్రోత్సహించేవాడు, సాహిత్యాన్ని ఎలా ప్రోత్సహించేవారు అనేది శ్రీకృష్ణదేవరాయలు మనకు ప్రత్యక్షంగా చూపించారు. అంటే చూపించడం అంటే I mean మనం చదువుకున్నాము, ఆ విధంగా జరిగిందని చెప్పేసి అందరం విన్నాం. ఇప్పుడు నేరు నేటి సమాజంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా చూపిస్తున్నారు సమాజంలో ఎలాంటి వారిని మనం ప్రోత్సహించాలి. ఊరికి ఒక రౌడీనా, ఊరికి ఒక సైకోనా, ఊరికొక అంటే బాధ్యతారహితంగా సమాజం పట్ల ఉన్నటువంటి వ్యక్తినా ఈ విధంగా ప్రోత్సహిస్తున్నారు, అది ప్రత్యక్షంగా చూపిస్తున్నారు. నిన్నటి సభలో మాట్లాడుతూ ఏమని చెప్తా ఉన్నారు, నా వెంట్రుకు కూడా పీకలేరు అని చెప్పేసి పాడిందే పాట అన్నట్టు చెప్తా ఉన్నాడు. మరి అదేవిధంగా nara lokesh గారంట ప్రజలకు భయపడి ఇచ్చిన హామీలు మర్చిపోయేసి ప్రజల్లోకి తిరగాలంటే రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నాడు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి దాంతోపాటు nara lokesh కాలర్ పట్టుకొని మీరు అడగాలి ప్రజలు కూడా అని చెప్పేసి అంటున్నాడు. మరి అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను కూడా ఎంట్రుకు కూడా పీకలేరు అని చెప్తా ఉన్నారు. సార్, ఇక్కడ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారికి నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మీ యొక్క అధినేత కోసం అంటే మీకోసం, ఇప్పుడు మీరు ఒక పార్టీకి అధినేత, మీకోసం రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయమాకండి. ఇప్పుడు వారు రెచ్చిపోతారు, రెచ్చిపోయిన తర్వాత ఏం చేస్తారు, వాళ్ళు ఆల్రెడీ అప్పుల్లో ఉండింటారు. ఎందుకంటే గత ఐదేళ్లలో మీరు ఒక్క ఛాన్స్ అన్న వచ్చిన మీరే ప్రజల గురించి ఆలోచన చేసి కార్యకర్తలను పట్టించుకోలేదు అని చెప్పేసి ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. నువ్వు ఇప్పుడు మరలా వస్తే కార్యకర్తల గురించి ఏ విధంగా పట్టించుకుంటాడని
సందర్భం వచ్చింది కాబట్టి ఒకటి అడుగుతున్నాను అండి, జగన్మోహన్ రెడ్డి ఏదైతే కార్యకర్తలను రెచ్చగొడుతున్నాడో మూడు నెలలు జైల్లో ఉంటారు, మహా అంటే బయటకు వచ్చేస్తారు కదా అని. ఆల్రెడీ మనం చూస్తున్నాం సోషల్ మీడియా సైకోలు, కీచకులు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, కల్లం హరికృష్ణారెడ్డి కావచ్చు, ఇంకా చాలామంది వాళ్ళకి ఆల్రెడీ ఫార్టీ వన్ ఏ నోటీసులు రిలీజ్ అయ్యాయి. అది దాటి కూడా జైల్లో ఉన్నారు, జైల్లోనే మగ్గుతున్నారు. వాస్తవంగా వాళ్ళు చేసిన తప్పుకి శిక్షార్హులుగా శిక్షింపబడుతున్నారు, వాళ్ళే బయటికి రాలా.
ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పిన దాని ప్రకారం కూడా వాస్తవమే అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పటికీ జైల్లోకి పోలేదుగా, అప్పుడెప్పుడో పోయారు. దాన్ని ఏం చేస్తున్నారు? సోనియా గాంధీ గారు ఆ రోజు పార్టీ వదిలి పోవద్దు, సపరేట్ పార్టీ పెట్టద్దు, నువ్వు చేస్తే కాంగ్రెస్ పార్టీకి దెబ్బ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కేసులు పెడితే కాంగ్రెస్ హయాంలో దాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించారు సక్సెస్ఫుల్గా. వంగవీటి రంగా గారి హత్యని ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీకి ముద్ర వేశారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టించినది కూడా చాలా తెలివిగా ప్లాన్డ్గా ప్రజలకు ఏంటంటే అంటే ఏం చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతారనే భ్రమలో వాళ్ళు ఉన్నప్పటికీ సోనియా గాంధీ గారు కేసులు పెట్టించారు, రిలయన్స్ వాళ్ళు దాడి చేయించారని చెప్పేసి ఈయనే చెప్తాడు. ఈయనే రెడ్ కార్పెట్ పరిచి అదే రిలయన్స్ వాళ్ళ వియ్యంకుడు పరిమళ నత్వాని గారికి ఆంధ్రప్రదేశ్ తరపున రాజ్యసభ ఇప్పిస్తాడు. అంటే ఇప్పుడు ఏంది ఏమనుకోవాలా, ఏంది ఈ మాటలు అంటున్నా నేను.
నాన్నను చంపిన రిలయన్స్కే అందలం ఎక్కించాడు రాజ్యసభ ఎంపీ.
ఇప్పుడు నేను అదే అంటున్నా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు విలువలు విశ్వసనీయతలు అనే పదం వాడిన ప్రతిసారి జనాలు పళ్ళున నవ్వుతున్నారండి.
ఇంకొక మాట అండి, తొంభై తొమ్మిది శాతం మేర మేము హామీలు నెరవేర్చాము, ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏమీ నెరవేర్చలేదు, అసలు ఆ దిశగానే పయనించట్లేదు అని చెప్తున్నాడు ఒక మాట.
ఇప్పుడు హామీలు వచ్చి ప్రభుత్వం ఎన్నాళ్ళయిందండి? జగన్మోహన్ రెడ్డి గారు ఒక అమ్మఒడి పథకం ఇవ్వడానికే దాదాపు ఆరు నెలల సమయం తీసుకున్నాడండి. ఏంది అప్పటి వరకు ఏ పథకాలు లేవు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పథకము లేదు, ఏ పింఛను పెంచింది లేదు, ఏమీ లేదు.
లేదండి, మీరు కాస్త తప్పు చెప్పారు. ఒక్క పథకం అమలు చేశాడు. ఏది వెయ్యి రూపాయలు పెంచుతా అనే పెన్షన్ని రెండు వందల యాభై మేర పెంచాడు తొలి ఆరు నెలల్లో.
ఎప్పుడు పెంచాడు? ఎప్పుడు పెంచాడు?
తొలి మూడు నెలల్లో పెంచలేదా అంటారా?
నాలుగు సంవత్సరాలు, మామూలుగా ఐదు సంవత్సరాలు కదా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండిండేది. ఏమని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? వెయ్యి రూపాయలు పెంచి మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తా అని చెప్పేసి అన్నాడు. దాన్ని ఏం చేశారు? విడతల వారీగా మార్చడం జరిగింది. అక్కడే తప్పుడు హామీ, చెప్పిండే మాట అక్కడే ఫెయిల్యూరు. దాని తర్వాత ఏం జరిగింది? సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ రావడం జరిగింది. చివరికి ఎలక్షన్కి వచ్చే టయానికి ఎంత పింఛన్ ఇవ్వడం జరిగిందండి? అసలు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణం స్వీకారం చేస్తానే రెండు వందల యాభై రూపాయలు పింఛన్ అయితే పెంచలేదు. ఇదైతే వాస్తవం.
ఓకే,
ఎన్నాళ్ళకు పెంచారనేది మీరు అడగాలి. ఇప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మునుపు ఏం చెప్పారు? ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు ఏదైతే నేను చెప్పానో ఆ మూడు నెలలది వెయ్యి రూపాయలు. కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు చంద్రబాబు నాయుడు గారు. నేను ప్రమాణ స్వీకారం చేసిన రోజు నాటి నుంచి ఇవ్వాలి అని అనుకుంటే ఇవ్వచ్చు. కానీ ఏప్రిల్, మే, జూన్ ఏది మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెరిగిన వెయ్యి రూపాయలు అంటే అది మూడు వేలు కాక చెప్పినటువంటి హామీ నాలుగు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు అందజేశారా లేదా?
ఏడు అందజేశారు.
మరి ఇది హామీ నెరవేర్చడం అంటారా? మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తా అని చెప్పేసి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు విడతల వారీగా పెంచేస్తానని చెప్పేసి ప్రజలకు బుకాయించడం అంటే ఇది ఇది మాట తప్పడమా మడమ తిప్పడం అంటారా?
కుక్కతో ఒక వంకర అన్నట్లు జగన్మోహన్ రెడ్డి అదే పోకడలు పోతున్నాడు. nara lokesh గారు కాలర్ పట్టుకోమంటున్నాడు ఇవాళ.
ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెచ్చగొడతారండి, పొద్దున్న రెచ్చగొడతారు, మధ్యాహ్నం ఏదో డిన్నర్లో అంటే మధ్యాహ్నము లంచ్లో ఏదో భోంచేసుకుంటారు తాడేపల్లి అంటే తాడేపల్లి టు బెంగళూరు. తర్వాత ఎవరు పోరాడాలా? కార్యకర్తలు పోరాడాలా? ఏ ఇప్పటికే గత ఐదేళ్లలో ఒక్క ఛాన్స్ అని ఇచ్చిన నీకు ప్రజలు నూట యాభై ఒక్క సీట్లతో మ్యాండేట్ ఇస్తే ఏం చేశారండి కార్యకర్తల్ని? ఏం చేశారు? మీరు హ్యాపీగా ఉత్తరాంధ్రకు ఇన్ఛార్జు, కోస్తాంధ్రకు ఇన్ఛార్జు, రాయలసీమకు ఇన్ఛార్జు, మళ్ళీ వీళ్ళందరినీ కలిపి ఒక హెడ్, ఆ హెడ్డుకు పైన ఇంకో హెడ్, ఇలా పెట్టుకొని రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేసి ఏ విధంగా చేశారండి? ఏ శాఖలో చూసినా అవినీతే, ఏ శాఖలో చూసినా అవినీతే.
షణ్ముఖ్ గారు, మనం చూసినట్లయితే ఆల్రెడీ ఒక ఐదు మంది రాజ్యసభ ఎంపీలు వైసీపీకి రిజైన్ చేసి పదవీ కాలం ఉండగానే వేరే పార్టీలోకి పోవడం లేదా తటస్థంగా ఉండడం జరుగుతోంది. ఈ తరుణంలో జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకు ఒక భరోసా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని కార్యకర్తలు స్వీకరించేంత శక్తి సామర్థ్యం ఉంటాయంటారా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? హామీలు నెరవేర్చలేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు మహా అయితే ఏం చేస్తారు, మూడు నెలలు జైల్లో వేస్తారు, మళ్ళీ బయటకు వస్తారు, రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళారు అని చెప్పేసి కార్యకర్తలకు నువ్వు ఏమీ న్యాయ సహాయము చేయట్లే, లేకపోతే ఆర్థిక సహాయము చేయట్లే, ఎందుకు పోరాడాలా నీకోసము, ఎందుకు జైళ్ళకు పోవాలా, నువ్వు ఏమి చేశావని ఆయన అంటున్నాడు స్వయంగా, నేను కార్యకర్తలను పట్టించుకోలేదు అని చెప్పేసి ఆయనే అంటున్నాడు. ఎందుకు చేయాలి నీకోసం కార్యకర్తలు? ఈరోజు కార్పొరేటర్లు కానీ మున్సిపల్ ఈ ఎన్నికలకు సంబంధించి ఏకగ్రీవంగా వైసీపీలో ఉండే వాళ్ళు టీడీపీలకు మద్దతు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? మునిగిపోయినాం నిండా మేము. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి సొంత చెల్లెలైన షర్మిల గారే మునిగిపోయారు, వివేకానంద రెడ్డి గారు చనిపోయారు, తల్లి విజయమ్మ గారు దూరంగా వెళ్ళిపోయారు, ఇంకా మేము ఒక లెక్క అనే కాటికి వచ్చేసింది. వాళ్ళ పార్టీ కార్యకర్తల శ్రేణుల్లో కూడా అది బలమైన అభిప్రాయం అనేది ఏర్పడింది. ఈరోజు నేను నాయకుల గురించి మాట్లాడట్లేదండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత, ఆయన దగ్గర ఉన్నంత డబ్బు ఎవరి దగ్గర లేదనేది కాదనేటువంటి వాస్తవము. ఆయన సస్టైన్ అవుతాడు పాలిటిక్స్లో, ఆయనేమి హ్యాపీగా హెలికాప్టర్లో వస్తాడు, దిగుతాడు, పోతాడు, ఓ మీటింగ్ అంటాడు, ఎవరికొరికి అప్పచెప్తాడు, వెళ్ళిపోతాడు.
ఆయనకు బెయిలు దొరుకుతాయి, వాయిదాలు దొరుకుతాయి,
బెయిలు, వాయిదాలు ఇవన్నీ ప్రజలకు తెలుసు. ఈరోజు మూడు వేలకు పైగా స్టేల మీద ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
దర్జాగా తిరుగుతున్నాడు.
పదకొండు సంవత్సరాల నుంచి సిబిఐ ఈడీ కేసులు నడుస్తున్నాయి, ఇంకా ట్రయల్ రన్ కూడా రానటువంటి పరిస్థితి. ఆయన డబ్బుతో మేనేజ్ చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు కార్యకర్తలు ఏ విధంగా సస్టైన్ అవుతారు? ఇదే కళ్ళ హరికృష్ణారెడ్డి ఏం చెప్పాడండి? అయ్యా కార్యకర్తలారా, మీరు ఆవేశపడి వ్యాఖ్యలు చేయమాకండి, రేపొద్దున మీకు కనీసం పలకరించే వాళ్ళు కూడా ఉండరు. ఒక ఎంపీ నందిగం సురేష్ అరెస్ట్ అయితేనే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించింది లేదు, మనలాంటి వాళ్ళని ఎలా పరామర్శిస్తారని భావన అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణుల్లోనూ కార్యకర్తల్లోనూ బలంగా ఉంది.
మీరు చెప్తుంటే నిన్న మీరు ఇచ్చిన వివరణ అయితే నాకు గుర్తొస్తుందండి. జగన్మోహన్ రెడ్డి ఇంటి నుంచి బయటికి నడిచి వస్తూ ఉంటే గడప బయటే ఉన్నారు. అక్కడ ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. ఏది పార్టీలో పనిచేసే ఎంపీ స్థాయి నాయకులు అక్కడ. అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని కూడా పట్టించుకునే పరిస్థితి లేదు, దగ్గర తీసుకునే పరిస్థితి లేదు. ఇంకా సాధారణ కార్యకర్తల పరిస్థితి ఏదో అర్థమయ్యేది.
ఇప్పుడు ప్రజల కోసము మంచి చేయాలనే ఒక తపస్సు మాదిరిగా ఆలోచించి ఆలోచించి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు డీబీటీ డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా ప్రజల ఖాతాలోకి వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు గుర్తించలే. ఇంకా కార్యకర్తలు ఎలా గుర్తిస్తారు? కార్పొరేటర్లు ఎలా గుర్తిస్తారు? కౌన్సిలర్లు ఎలా గుర్తిస్తారు? నేను చెప్పేది ఏమంటున్నానంటే ఇక్కడ క్లియర్ కట్గా ఉంది. మీరు ఇచ్చినటువంటి పథకాల వల్ల ప్రజలు లబ్ధి పొంది ఉంటే ఎందుకు మీకు ప్రజలు ఓట్లు వేయలేకపోయారు అంటే ఎయిదర్ జగ చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చారు అనే బూచి తప్ప నిజంగా మీ వల్ల మేము మంచి పొందామని ప్రజలు అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని చెప్తే ఎందుకు వింటారు? ఇది ప్రజలు స్పష్టంగా తెలుసుకోవాలి.
ధన్యవాదాలు.
నమస్తే.